Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లె, భాగేపల్లి, కలకడ, అనంతపురం ఈ నాలుగు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మదనపల్లె మార్కెట్ విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారము టాప్ ధర 450 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹450 top price. ఇంకా నెక్స్ట్ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. 270 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹270 top price. Next ఇంకా భాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే భాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Bagepalli market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 350 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹350 top price in Kalakada tomato market yard. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.